నమస్తే, MY మీడియాకి స్వాగతం. ప్రజలతో ఉంటూ ప్రజల్లో మమేకమై ప్రతి ఒక్కరి తలలో నాలుకలా ఉంటున్న పెరిక స్వాతి వినాయకరాజు గారితో ఉన్నాం ఈరోజు. వారిని అడిగి తెలుసుకుందాము, ఎలా ఎలక్షన్స్ లోకి వెళ్తున్నారు, ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు, వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
చెప్పండి మేడం, మీరు ఏంటి ఎలాంటి ప్రణాళికతో వెళ్తున్నారు? కాంగ్రెస్ నుంచి బరిలో ఉన్నారు కార్పొరేషన్ ఎలక్షన్స్ లో.
ఇప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్స్‌లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మా తరపున, మా కార్యకర్తల తరపున, అందరి తరపున ధన్యవాదాలు సార్. ఇంకొకటి ఏంటంటే, మనం రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా మనం ఆ వార్డులో కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అంటే మా సార్ ఫస్ట్ నుంచి కూడా, అంటే గత పదేళ్ల నుంచి మన వార్డుకి చాలా దగ్గర స్నేహభావంతోనే ఉండడం జరిగేది అన్నట్టు. సో అప్పటి నుంచి ఉన్న అక్కడ ప్రతి ఒక్క ప్రాబ్లం, అధికారులు మారుతున్నారు, ప్రభుత్వం మారుతుంది, కానీ అక్కడ సమస్యలు మాత్రం మారడం అనేది జరగట్లేదు. ఇప్పుడు జనరల్గా ఉన్న సిచ్యువేషన్ ఎట్లా ఉంటది అంటే, మనం చేసే సేవా కార్యక్రమాలు ఏవైనా సరే సేవ చేయాలి అనుకున్నప్పుడు సేవ మాత్రమే చేయగలుగుతాం. అదే అధికారంలో ఉంటే మనకంటూ ఒక పవర్ ఉన్న ఫీలింగ్ ఉంటది. సో అలాంటి అధికారం తీసుకొని మనం మన సేవను ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతోటి మేము రాజకీయాల్లోకి రావడం జరిగింది.
మీరు ఇంతకు ముందు రెండు సార్లు ప్రయత్నం చేసినా కానీ ఫలితం లేకుండా పోయింది. అయినా కానీ మళ్ళీ రానికి కారణం ఏంటి?
అంటే రాజకీయాల విషయంలోకి వస్తే మా మామగారు పెరిక గోపాల్ గారు, వారు కూడా ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. వాళ్ళ తమ్ముడైనటువంటి పెరిక రాజరత్నం గారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. మా బ్యాక్గ్రౌండ్ మొత్తం కాంగ్రెస్ నుంచే రావడం జరిగింది. సో అదే వారసత్వం మా సార్కి కూడా వచ్చింది అనుకుంటా. తను కూడా ఈ సేవాభావం అనేది తనలో బాగా ఉంటుండే. చేయాలి, ఏదైనా ఒకటి చేయాలి, మనమంటూ ముందుకెళ్ళాలి అన్న సార్కి బాగా ఉంటుండే కాబట్టి మేము రాజకీయంలోకి రావడం జరిగింది. ఇంకొకటి, మనకి ఫలితం దక్కలేదు అన్నది మాత్రం జరగలేదు. పోయినసారి మాకు పూర్తి ఫలితం దక్కింది. కాకపోతే అక్కడ కొన్ని జరిగిన విధానాల వల్ల మేము బ్యాకప్ అవ్వడం జరిగింది. కానీ అక్కడ ప్రజలు కానీ అక్కడ ఉన్న ఎవరైనా సరే ఖచ్చితంగా మనకు సపోర్ట్ ఇచ్చిర్రు. సో ఇప్పుడు మేము అక్కడ ఓడినాం అన్న మాట మాత్రం ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కాకపోతే మేము ఓడిపోయిన ఓటమి అనేది ఓట్ల ద్వారానే జరిగింది. కానీ ప్రతి ఒక్క ప్రజల మనసుని మేము గెలుచుకున్నాం. అదే గెలుపు అనుకుంటా నేను.
వార్డులో ఎక్కడైనా చూసినా కానీ చిట్టన్న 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 అంటూ ఉంటారు మరి ప్రజలు. ఇప్పుడు మరి ఎలా ఉంది మీకు రెస్పాన్స్ ఎలా ఉంది? వెళ్తున్నారు కదా గత వారం రోజుల నుంచి ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఎప్పుడు చూడు వార్డులోనే ఉంటున్నారు.
అయితే ఇప్పుడు వార్డులలో సిచ్యువేషన్ ఎట్లా అంటే, ఇప్పుడు ఎలక్షన్ స్టార్ట్ అయిన తర్వాత నుంచే కాదు సార్, గత కొన్ని ఏండ్ల సంది అక్కడే ఉంటున్నాడు కాబట్టి ఆయన ఏంది అన్నది అక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు. ఎట్లా అంటే ఒక ముసలి వాళ్ళు వస్తే నేను నేను వెళ్ళి వాళ్ళకి మాట్లాడే సిచ్యువేషన్ కంటే ముందు వాళ్ళే నన్ను చిట్టయ్య వచ్చిండా చిట్టయ్య వచ్చిండా అని అడగడం జరుగుతుంది అన్నట్టు. అంటే ప్రతి ఒక్క ఇంటికి పెద్ద కొడుకు లెక్క ఆయన, ప్రతి ఒక్క ఇంట్లో పెద్ద కొడుకు లెక్క అక్కడ అయిపోయింది. సో వాళ్ళే మనకి మంచి ఆశీర్వాదం అనేది అక్కడ నుంచి నాకు బాగా జరుగుతుంది.
అంటే ఇప్పుడు వార్డుల్లో ప్రజలతో మమేకమవుతూ తిరుగుతున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? వారి సమస్యలు ఏం చెప్తున్నారు? అసలు అక్కడ ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి?
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు ఈ ఎలక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ ప్రచారంలో నాకు తెలవడం కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అక్కడ అభివృద్ధిని మేము చూస్తున్నాం. అంటే పాలకులు మారుతున్న కొద్దీ అక్కడ అభివృద్ధి మారుతూ ఉంటుందేమోనని మేము ఎదురు చూసినాం. కానీ ఎక్కడ కూడా మాకు అభివృద్ధి మారడం అనేది జరగలేదు. సమస్యలు ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు సీసీ రోడ్ల సమస్య తీరింది. ప్లస్ డ్రైనేజీ కావచ్చు, వాటర్ సప్లైకి సంబంధించింది కావచ్చు, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ సమస్యలు తీరినాయి. రేపు ఇంకా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మిగిలింది అంటే ఎక్కడ ఏ ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో ఎక్కడ ఎవరికి ఏ సమస్య ఉన్నది అన్నది మన ఇంట్లో సమస్యలాగా మాకు తెలుసు. కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రతి ఒక్క సమస్యని ఇంటింటికి వెళ్ళి వాళ్ళది ఏముంది ఏం లేదని తెలుసుకొని మేము చేయడం జరుగుతుంది.
ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు? ఒక మేనిఫెస్టో అనేది తయారు చేసుకుంటారు కదా, వార్డులు మీరు ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు?
ఇప్పుడు చూసుకుంటే తాళ్ళబాయిగూడెంకి వెళ్తే అక్కడ రోడ్ సమస్య చాలా ముఖ్యంగా ఉంది. ఆ రోడ్ సమస్యను కూడా మేము అధికారంలో లేకపోయినప్పటికీ కూడా మా సొంత డబ్బుతోని మట్టి రోడ్ వేయించడం జరిగింది. ఇప్పుడు ఆ మట్టి రోడ్ మాత్రమే వాళ్ళకి ఈ ఫెసిలిటీ లేదు అనుకుంటే వాళ్ళకి అక్కడ రోడ్డే ఉండకపోయేది. దాని తర్వాత మనం బాదాగూడెంకి వెళ్తే అక్కడ కూడా సీసీ రోడ్లు ఇప్పుడు కంప్లీట్ అయినాయి. చంద్రగిరి విలాస్లో చూసుకుంటే డ్రైనేజ్ సమస్య కావచ్చు, వాటర్ సమస్య కావచ్చు, అవన్నీ కూడా ఆల్మోస్ట్ తీరిపోయినాయి. రీసెంట్గానే మనం వాటర్ పైపులు కూడా చేయించడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ అదే విధంగా సాయి ద్వారకాకు వస్తే అక్కడ కూడా సేమ్ వాటర్కి సంబంధించిన సమస్య, కొన్ని కోతులకు సంబంధించిన సమస్యలు ఇవి ఉండడం చెప్పారు. అవి కూడా చేస్తున్నాం. ఇప్పుడు బీసీ కాలనీ ఎస్సీ డివిజన్స్ ఉన్నాయి కదా, దాని దగ్గరకు వచ్చేసరికి ఏమైందంటే అక్కడ మెయిన్ మహిళా సంఘాలకు సంబంధించినవి కావచ్చు, మన అంగన్వాడికి సంబంధించినవి కావచ్చు, కొన్ని కొన్ని వాళ్ళకంటూ సరైన భవనాలు లేవు.
లేదు,
అది ఒకటి ఉంది. ఈ గుడి గుడికి సంబంధించిందైనా, శ్మశానాలకు సంబంధించిందంట, ప్లస్ ఈ వాటర్కి సంబంధించి అంటే కొన్ని కింది లైన్లో ఉన్న వాళ్ళకేమో వాటర్లో రావడం జరుగుతుంది, కొంచెం పైన ఉన్న వాళ్ళకి జల్ది వాటర్ రావట్లేవు అని చెప్తున్నారు.
శ్మశానం లో వస్తుంది వాటర్.
అవి కూడా మాకు దృష్టిలో ఉన్నాయి. సో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి పింఛన్లకు సంబంధించి కావచ్చు, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇల్లులు ఉన్నాయి, కొన్ని ఇందిరమ్మ ఇల్లులు అరేంజ్ చేయడం జరిగింది. ఇంకొన్ని ఇందిరమ్మ ఇల్లులు కూడా మేము శాంక్షన్ చేస్తామని నిన్న మంత్రి గారు చెప్పడం జరిగింది. సో అలాంటివి కూడా ప్రతి ఒక్కటి ఎవరికి ఏం అందాలి అన్నది ప్రతి ఒక్కటి ఉంది. పేపర్లో కొట్టి ఇయ్యడం కాదు, మేము చేసి చూపిస్తాము అనేది మాకు మనసులో ఉంది.
నిన్న మీరు ప్రచారాలకి ఈ మధ్యకాలంలో మేము చూస్తున్నట్టయితే మీరు ప్రచారాలకు వెళ్తుంటే ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్న వాళ్ళు మీకు శాల్వాలతో సన్మానం చేస్తున్నారు.
అవును.
అంటే మీకు ఎలాంటి పదవి లేకపోయినా మీరు ఇప్పించారనే అది ఉండిపోయింది కదా ప్రజలకి. ఎలా ఉంది మీకు ఆ ఫీలింగ్?
కొంచెం ఎట్లా అంటే ఇప్పుడు నాకు చెప్పాలంటే ఇప్పుడు మన సొంత ఇళ్ళల్లో మన అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ ఎవరైనా ఇల్లు కట్టుకున్నప్పుడు మన ఆడపిల్ల వచ్చింది అని పిలుచుకోవడము, వాళ్ళకి పసుబొట్టు ఇవ్వడం చేస్తారు కదా. నేను వార్డులలోకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు నన్ను పిలిచి బొట్టు పెట్టి శాల్వాలు కప్పి మళ్ళీ మేము ఇల్లు కట్టుకున్నాక పాలు పొంగించేటప్పుడు మిమ్మల్ని పిలుస్తాం అన్న తీరుగా చెప్పినప్పుడు అదేదో సంతోషం అన్నట్టు, ఇది ఉన్నారు కదా అన్న ఫీలింగ్ ఉంటుంది అన్నట్టు. అది నాకు చాలా మంచిగా అనిపించింది.
అంటే మీరు కార్పొరేషన్ ఏ పదవి లేదు మీకు, అయినా కానీ మీరు వెళ్ళగానే రిసీవ్ చేసుకొని ఆడపిల్లలాగా వాళ్ళు చూసుకున్న పద్ధతి అయితే మీకు చాలా బాగా నచ్చింది. అయితే ఈ విధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్న మహిళల కోసం కానీ వృద్ధుల కోసం కానీ ఎలాంటి కార్యక్రమాలు ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా మీరు?
అవును, తప్పకుండా. నేను ప్రతి విషయంలో నేను చెప్తా, లాస్ట్ టైంలో కూడా నేను ఇదే చెప్పా, మహిళ అనేవారు ప్రతి ఒక్క వ్యవస్థలో ముందుకు వెళ్తూనే ఉండాలి. ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్క మహిళ తన కాళ్ళ మీద తనే నిల్చోవాలి. ఇప్పుడు అక్కడ ఆడపిల్లలకు సంబంధించి చదువుకైనా, ఉద్యోగాలకు సంబంధించిన, మన విడోస్‌కి సంబంధించి, ముసలి వాళ్ళకి పింఛన్లైనా ఏదైనా సరే నేను చాలా పర్టిక్యులర్‌లీ మహిళలకు మాత్రం నేను ముందుకు తీసుకొస్తానికి మాత్రం నేను చాలా కృషి చేస్తా. ప్రతి ఒక్కరికి నేను అదే చెప్తున్నా. మీకు ఎవరైనా మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఎక్కువ శాతం నాకు అమ్మాయిలు, ఆడ ఆడవారి స్వాగతాలు ఎక్కువ ఉంటాయి నాకు.
హ్మ్.
అంటే వాళ్ళు నాతో మాట్లాడే కమ్యూనికేషన్ కూడా నాకు తెలుసు. వాళ్ళ ప్రతి ఒక్క ప్రాబ్లమ్‌ని నేను చూస్తుంటా కాబట్టి వాళ్ళకి నా వంతు చాలా కృషి చేస్తా.
మామూలుగా ప్రచారాలలో చూసుకున్నా గానీ మొత్తం లేడీ సైన్యం వస్తుంది. అందరు ఝాన్సీ రాణిలు, లక్ష్మీబాయిలు లెక్క మొత్తం అందరు కలిసిపోతున్నారు అసలు.
హ్మ్. అంతే కదా! ఇప్పుడు అన్ని మహిళలే ముందలకి నడుస్తున్నారు కదా!
ఆ! మా
సో, వాళ్ళ సపోర్ట్ ఎక్కువుంది నాకు.
హ్మ్.
ఇక చెప్పిన నేను ఇంతకుముందు కూడా మన ఇంటి ఆడపిల్లలొస్తే ఎట్లయితే రిసీవ్ చేసుకుంటారో అక్కడ ఉన్న వాళ్ళందరూ అక్కలే, అమ్మలే, పిన్నులే, వదినలే వాళ్ళే అయితారు నాకందరూ.
హ్మ్. హ్మ్.
సో, మన ఇంటి ఆడబిడ్డ వస్తుందన్న విధానంతోని నాకు వాళ్ళే ఎదురొచ్చి తీసుకెళ్ళడం. ఇంకోటి ప్రచారాలకెళ్తున్నాము అంటే ప్రతి ఒక్కరు మనం ఇళ్ళల్లకెళ్ళి అక్కడ వాళ్ళకి బొట్టు పెట్టి చెప్తాం కదా! నాది ఎట్లుంటదంటే ఇల్లొచ్చినంక వాళ్ళు నా వెనక నుంచి వచ్చి ఇది నేనే అమ్మ, నాకేం చెప్పాలా నువ్వు? నేను వస్తా కదా పద, ఆహ్, అట్లా నన్ను రిసీవ్ చేసుకోవడం ఉంటదన్నట్టు.
హ్మ్.
అదొకటి నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
ప్రభుత్వ ఉద్యోగులు అదే ఉద్యోగాన్ని రీజైన్ చేసి మరి రాజకీయాలకు వచ్చారంట. మరి మీకు ఎట్లా ఉంది? ఈ ఫీలింగ్ ఎట్లా ఉంది?
ఆ! యాక్చువల్లీ నాది మొత్తం ఎడ్యుకేషన్ బ్యాక్‌గ్రౌండే. నేను ఎంఏ, ఎంఎడ్ చేసిన.
హ్మ్.
డబుల్ ఎంఏ నేను.
హ్మ్.
M A political science, M A sociology చేసి నేను ఎంఎడ్ చేసిన. దాంతో నేను ఆహ్, గెస్ట్ ఫ్యాకల్టీగా డైట్ కాలేజీలో ఫిలాసఫీ చెప్పేది నేను నిన్నటి వరకి.
హ్మ్.
ఇదంతా సార్‌ది. అంటే ఈ రాజకీయము, ఈ సేవాభావం ఇవన్నీ సార్‌వి.
హ్మ్.
కానీ ఇది అనుకోకుండా మహిళకి రావడం వల్ల తనక్కడే ఆగిపోవద్దు, తనది నేను ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోటి నేను ఆ జీవితాన్ని వదిలేసి మళ్ళీ రాజకీయ జీవితానికి రావడం జరిగింది.
మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ చూసుకున్నా గానీ ఇంటి నుంచే ప్రచారాలు స్టార్ట్ చేసేదంట అసలు.
అవును.
అదొక సెంటిమెంట్‌గా పెట్టుకునేదంట. మరి ఆ సెంటిమెంట్ ఏమైనా హ్మ్.
అవును. అంటే మేమే కదా ఇక బయటికొచ్చింది. మా ఇంటి నుంచి ప్రచారం పోయేది. ఇప్పుడు మేమే ప్రచారానికి వెళ్తున్నాం కాబట్టి ఇక మేమే రాజకీయంలోకి ఉంటున్నాం.
హ్మ్. అప్పట్లో అంటే అందరూ నల్గొండ మున్సిపాలిటీ నుంచి ఎక్కడ అంటే పెరిక గోపాలకృష్ణ వాళ్ళ ఇంట్లో నుంచి ప్రచారం స్టార్ట్ అయ్యేదంట అసలు.
అవును. నాకు కూడా సార్ చెప్తూ ఉండేవాళ్ళు అన్నట్టు. మేము కూడా మామయ్య అప్పుడు ఉన్నప్పుడు మేమందరం చిన్నపిల్లలమే.
హ్మ్.
తర్వాత ఎప్పుడైతే మాకు మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం ఈ రాజకీయాల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు మా మామయ్య గారి గురించి తెలుసుకోవడం జరిగినప్పుడు ఇవన్నీ మాకు కూడా తెలిసేది అన్నట్టు. అవి కూడా మేము తెలుసుకున్నాము.
హ్మ్.
మామయ్య గారిది చాలా మంచి గొప్ప ఇది. ఆయన మనస్తత్వం కూడా తను ఎట్లా అంటే మాట ఏదైనా సరే ముక్కుసూటి మాట అన్నట్టు.
హ్మ్.
ఒకటి చెప్పి ఒకటి చేసే విధానంగా ఉండకపోతే చాలా ధైర్యవంతుడు మామయ్య. సో అదే వారసత్వ పరంపరంగా రావడం జరుగుతుంది. ఆయన ఆశీర్వాదంతోనే మేము ముందరికెళ్తున్నాం.
హ్మ్. హుహు. ఆ ధైర్యమే మీకు గూడా వచ్చింది. మీరు గూడా అలానే నడుస్తున్నారు ఎలక్షన్స్‌లో ఇప్పుడు నార్మల్‌గా గూడా.
Thank you.
ఇప్పుడు చిట్టన్న అంటే ఇప్పుడు అందరికి ఏంటి మరి మీరు ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తుర్రు, మనకంటూ ఏది ఉండొద్దా? మనకంటూ మన బ్యాక్‌గ్రౌండ్ అనేది ఒక ఆశ అనేది ఉంటది కదా మీకు.
అట్లా అనుకునేటట్టయితే నేను జాబ్ వదిలేసుకునేదాన్ని కాదు కదా.
హ్మ్.
తను చేసేసి ఆ!
అదొక ఫీలింగ్ ఉంటది కదా ప్రతి ఒక్కరికి.
లేదు లేదు. అట్లా ఏం లేదు. నాకొక్కటే ఏంటంటే తను చేసేది మంచి పనులు. తను చేయాలి అనుకున్నది ప్రజలకు సేవ చేయడం. అది అందులో సేవ చేసే దాంట్లలో రేపు ఇప్పుడు నేను వెళ్తున్నా, నేను వార్డులోకి వెళ్ళినప్పుడు నేను చెప్తున్నా కదా, నాదేం లేదు అక్కడ, అంత చిట్టన్నదే.
హ్మ్.
ఇప్పుడు నేను వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు చిట్టన్న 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 అని ఇప్పుడు నేను ముందు విజయాన్ని సాధించాలన్నా మెయిన్ ఆయననే కదా.
హ్మ్.
నేను ఆ రోజు ఆపి ఉండుంటే ఈ రోజు ఇంత పొందేదాన్ని కాదు కదా ఈ సంతోషం.
హ్మ్.
సో ఆ!
అంటే దానికి కూడా ఒక లిమిట్ ఉంటది గదా!
లేదు లేదు.
అలాంటి లిమిట్ లేకుండా మీరు గూడా సరే ఏదన్నా నేను గూడా సపోర్ట్ ఉంటాను అంటారు గదా!
ఖచ్చితంగా ఉంటా.
అలా.
ఖచ్చితంగా ఉంటా. నేను సపోర్ట్ ఉంటా. ఆ సపోర్ట్ నేను ఐ ఐదేళ్ల ముందే నేను చెప్పడం జరిగింది.
హ్మ్.
ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఎప్పుడైతే ఇండిపెండెంట్‌గా నిల్చున్నానో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకి తను ఏ నైట్ వచ్చినా, ఎవరు ఫోన్ చేసినా, ఏ టైంకెళ్ళినా, తన దగ్గర ఉన్నా, లేకున్నా, తను ఎంత చేసి పెట్టినా నేను ఏ రోజు ఆపలేదు.
హ్మ్.
తను చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఏ రోజుకైనా తను అనుకున్నది నెరవేరుతది.
హ్మ్.
తను ఒక్కటే అనుకునేది, మా మామయ్య గారి కోరిక నెరవేర్చాలి. మన ఇంట్లో ఒక రాజకీయ నాయకుడు కాంగ్రెస్ తరపున మనం ఒక ఇదిగా ఉండాలి అనేది మామయ్య గారి కోరిక మెయిన్.
హ్మ్. హ్మ్.
అది నెరవేర్చాలని తన కొడుకుగా ముందుకెళ్తున్నారు.
హ్మ్.
తన త్రో నాకొచ్చినందుకు నేను భార్యగా ముందుకెళ్తున్నా అంతే.
అంటే ఇప్పుడు హ్మ్, వార్డు ప్రజలకి ఏ విధంగా ఏం జెప్దాం అనుకుంటున్నారసలు మీరు? మీ సందేశం ఏంటి ఎలక్షన్స్?
నేను పదహారో డివిజన్ ప్రజలకి ప్రతిసారి నేను చెప్పుకునేది ఒక్కటే, మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు లాస్ట్ టైం కూడా మీరు ఏమనుకున్నారు, అన్న గెలుస్తారు, చిట్టన్న గెలుస్తారు, ఖచ్చితంగా మన అన్న గెలుస్తారు, వాళ్ళొచ్చి అడిగిరు వీళ్ళొచ్చి అడిగిరు అని కొంచెం సానుభూతితోని మీరు ఓట్లేయడం జరిగింది. ఆ సానుభూతి అనేది మీరు లేకపోయి ఉంటే ఈరోజు మన వార్డు చాలా డెవలప్ అయ్యి ఉండేది. ఇప్పుడు వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా రేపు కండవలు మార్చరు అన్న ఉద్దేశం మీరు ఖచ్చితంగా చెప్పగలుగుతారా? వేరే కండువలు వేసుకొని వచ్చి ఈరోజు మీ ఇళ్ళలోకి వచ్చి ప్రచారం చేసిన వాళ్ళు రేపు గెలిచిన తర్వాత అదే కండువలల్లో ఉంటారని మీరు గ్యారంటీ ఇవ్వగలుగుతారా? లేదు కదా. కాంగ్రెస్ కార్యకర్తలు కష్టపడుతున్నారు ప్రతి ఒక్కరు. నా పదహారో డివిజన్ అనే కాదు, నలభై ఎనిమిదవ వార్డులో ఉన్న ప్రతి ఒక్కరి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గెలిపించండి. మనం అనుకుంటున్నట్టు ఇప్పుడు మన వెంకటరెడ్డి సార్ ఉన్నారు, తను ఏమనుకుంటున్నారు, మన నల్గొండని ఒక మంచి సిటీగా చేసుకోవాలి అని చెప్పేసి అనుకున్నారు. వాళ్ళకి మనందరం సహాయం చేయాలి. వేరే అధికారం వచ్చి ఉంటే మనకి పనులు జరగవు, మన అధికారం మనకు ఉంటేనే మనకి పనులు జరుగుతాయి. కాబట్టి పదహారు డివిజన్ ప్రజలందరికీ నేను మనవి చేసుకుంటున్నా, దయచేసి మీరందరూ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మీ చిట్టన్నకే ఓటేయండి. సానుభూతులు వద్దు మనకి. మన వార్డు అభివృద్ధి కావాలంటే మనమే రావాలి.
అక్కడ మామూలుగా చాలా వరకు యువత చదువుకోలేక చాలా మంది ఉన్నారు గదా! వారికేమైనా చేద్దాం అనుకుంటున్నారా? వార్డు తరఫున స్పెషల్‌గా ఫ ఈ కార్పొరేషన్ నుండి గాకుండా.
హ్మ్. ఫస్ట్ యువత చదువుకోలేకపోవడం అనేది కాదు, చదివి ఉన్నా కొంతమంది నిరుద్యోగులుగా ఉండడం జరిగింది.
హ్మ్.
అలాంటి వాళ్ళని గుర్తించడం జరుగుతది. వాళ్ళకి మన మంత్రి గారి సహాయంతోని ప్రైవేట్ అయినా సరే, వాళ్ళకి సంబంధించి వేరే విధానాలనైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగం కల్పించడం అనేది ముఖ్యం. ఎందుకంటే ఇవాళ యువతనే రేపు మనకు కాబోయే నాయకులు కావచ్చు. మంచి మన దేశం అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ ఉండాల్సింది యువతనే కదండి. ఖచ్చితంగా యువతకి మంచి ఇదే చూసుకుంటాం మేము.
అసలు మీరు ఇప్పుడు అక్కడ ఉన్న మహిళల కోసం ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా? అక్కడ లేడీస్ ఉంటారు కదా, గృహిణులు ఇంట్లో ఉంటారు, వాళ్ళు ఎక్కడికి బయటికి వెళ్ళి చేసుకోలేరు, అక్కడే ఏదైనా చేద్దాం అనుకుంటున్నారా వార్డులో?
సో వాళ్ళకి సంబంధించినంత ఇంట్లో నుంచి చేసుకునే పనులు ఏవైతే ఉంటాయో అవి కూడా నేను పెట్టాలనుకుంటున్నా. ఖచ్చితంగా మన డివిజన్ డెవలప్ చేస్తా. మన డివిజన్ నుంచి మనకంటూ ఒక ముద్ర బయటికి వెళ్తుంది, అది ఖచ్చితంగా జరుగుతుంది.
సో చూసారు కదా అండి, పెరిక స్వాతి వినాయకరాజు గారి యొక్క అభిప్రాయాలు విన్నారు కదా. వారి మాటల్లోనే అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ వేడుకుంటున్నారు.